శ్రీ గురు చరిత్ర పూజా విధానం. మనం గురుచరిత్ర పారాయణం చేస్తాం కదా, దానికి ఒక విధానం ఉంటుంది, ఆ పూజా విధానం. అలాగే అంత్యం కూడా ఎలాగా పూర్తి చేయాలి అనేటటువంటిది. గురుచరిత్ర పారాయణ అయిన తర్వాత పునః పూజ చేసుకుంటాం. ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఇది గురుచరిత్ర పారాయణ ముందు చేసుకోవాలా, తర్వాత పునశ్చరణ గురుచరిత్ర అయిపోయిన తర్వాత ఈ విధానంలో మీరు పూజ చేసుకోండి. ముందుగా వినాయకుడిని పూజ చేయాలి. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. మీకు ఇదంతా రాలేదనుకోండి, ఓం వినాయకాయ నమః అని చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, ఓం సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. తర్వాత ఏం చేయాలా? దీపాన్ని వెలిగించండి. వినాయకుడిని తలుచుకున్న తర్వాత దీపాన్ని వెలిగించండి. దీపం ప్రజ్వాల్య భో దీప బ్రహ్మ రూపేణ సర్వేషాం హృది సంస్థితః అతస్త్వాం స్థాపయామ్యద్య మతజ్ఞానమపాకురు. దీపజ్యోతి పరబ్రహ్మణే నమః. పుష్పాక్షతైరభ్యర్చ్య నమస్కృత్య. ఇది ఈ యొక్క పారాయణ చేసేటప్పుడు మీకు మంత్రాలు కనుక రాకపోతే ఈ వీడియోను ప్లే చేసుకోండి. దీని ప్రకారం మీరు దీపాలు వెలిగించి ఇంక మిగతా పూజ చేసుకోండి. గంట కొట్టండి. ఓం ఆగమార్థంతు దేవానాం గమనార్థం చ రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం ఇది ఘంటారవం కృత్వా నాద బ్రహ్మణే నమః పుష్పాక్షతైరభ్యర్చ్య నమస్కృత్య. ఈ గంట కొట్టిన తర్వాత ఆ పుస్తకం పైన లేదా దత్తాత్రేయ స్వామి వారి యొక్క పటం పెట్టుకుంటారు కదా కలశాన్ని, దానిపైన అక్షతలు, పుష్పాలని, కుంకుమల్ని వేయండి, గంధాన్ని. తర్వాత ఆపసర్పంతు ఏ భూత ఏ భూత భూమి సంస్థితాః ఏ భూత విఘ్నకర్తారః తే నశ్యంతు శివాజ్ఞయా. భూతాలను వెళ్ళగొట్టేటటువంటి విధంగా భావించండి అక్కడ ఉన్నటువంటి అసుర శక్తులన్నీ కూడా పోతూ. ఆ తర్వాత భూమి తల్లికి నమస్కారం పెట్టుకోండి. పృథ్వీత్వయా ధృతా లోకా దేవిత్వం విష్ణునా ధృతా త్వం చ ధారయ మాం దేవి పవిత్రం కురుశాసనం. భూమాతకు నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఆచమనం చేయండి మూడు సార్లు. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఇది మీకు తెలిసిందే. ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, కృష్ణ విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని చెప్పేసి తర్వాత ఆసనం వేసుకోండి. ఆ పుస్తకానికి ఓం పృథివ్యాహ మేరు పృష్ఠ ఋషి కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగ అనంతాసనాయ నమః. అనంతుణ్ణే ఏకంగా మనం ఆసనంగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క గురుచరిత్రను మనం పెడతాము. ప్రాణాయామం చేయండి. ఇలా ముక్కు పట్టుకోండి. ఓం భూః ఓం భవః ఓం శువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అది నీళ్ళల్లో ముట్టుకోండి. తర్వాత మీరు సంకల్పం చెప్పుకోవాలా. ఈ సంకల్పం చెప్పుకున్నప్పుడు ఈ దత్తాత్రేయ స్వామి వారి యొక్క పుస్తకం చదువుతున్నామని. దేశకాల పూర్వక సంకల్ప శుభాద్యభ్యుదయార్థం చ శుభే శోభనే ముహూర్తే మంగళయే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ఆగ్నేయ ప్రదేశే శ్రీ కృష్ణావేణ్యాం గోదావర్యోర్ మధ్యప్రదేశే శ్రీ కృష్ణా కావేర్యోర్ మధ్యప్రదేశ్ శ్రీ శ్రీ లక్ష్మీ నివాస గృహే. మీ ఇళ్లలో చేసుకునేటటువంటి వాళ్ళు శ్రీ లక్ష్మీ నివాస గృహే అని అనుకోండి. అలాగే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు కృష్ణావేణి నది తర్వాత వేణి నది మధ్యలో గోదావరి మధ్యలో ఆ ప్రదేశంలో ఉన్నామని, అలాగే రాయలసీమ ప్రాంతం వాళ్ళు కృష్ణా కావేరి మధ్యప్రదేశ్ అని, తూర్పుగోదావరి జిల్లా అటు సైడ్ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మరి ఈ యొక్క శ్రీశైలానికి ఆగ్నేయ ప్రదేశంలో వాయవ్య ప్రదేశంలో హైదరాబాద్ వాళ్ళు ఇలాగా చేసుకోండి. ఏదైనా పర్లేదు, సంకల్పం వినండి. సమస్త దేవత గోబ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే చెప్పిన తర్వాత ఏ ప్రాంతం వాళ్ళ ప్రాంతం అయిపోయిన తర్వాత అస్మిన్ శ్వేత వైవస్వతమన కలిగే ప్రథమ పాదే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్య స్వస్తి శ్రీ. ఏ సంవత్సరం అయితే ఆ సంవత్సరం ఇది శోభకృతనామ సంవత్సరం కాబట్టి శోభకృతనామ సంవత్సరం ఇప్పుడు దక్షిణాయనం కాబట్టి దక్షిణాయనం ఎప్పుడు ఏ చదువుతుంటే ఆ ఆయనం చూసుకొని పెట్టేసుకోండి, ఉత్తరాయణం అనేది ఏదో ఉంటుంది. ఆ తర్వాత ఋతువు వర్ష ఋతువు కాబట్టి ఇప్పుడు వర్ష ఋతువు అంటాం, ఏ ఋతువు పెట్టుకోండి. మాసము ఇది శ్రావణ మాసం కాబట్టి, అలాగే పక్షము ఇది మనము శుక్లపక్షమా, మనకు పౌర్ణమి వస్తుంది కాబట్టి శుక్లపక్షం, మీరు అమావాస్య వస్తుంటే ఈ యొక్క కృష్ణపక్షం అని పెట్టుకోండి, బహుళపక్షం కానీ. తిదే పంచమ్య ఆం చిదౌ, ఈరోజు గురువాసరం కాబట్టి గురువాసరే ఏ వారం అయితే అది పెట్టుకోండి. శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మీ గోత్రం పెట్టేసుకోండి చక్కగా. వంశోద్భవం గోత్రోహం, గోత్రం చదివేసుకొని తర్వాత మీ పేరు చదివేసుకోండి. పవన్ కుమార్ నామధేయస్య వెంకటేష్ నామధేయస్య, అలా మీరు ఎవరిదైతే ఆ పేర్లు పెట్టేసుకోండి. ధర్మపత్ని సమేతోహం అస్మాకం మమ అనుకోండి, సాకుటుంబానాం చెప్పేసుకున్న తర్వాత మమ ఉపాత్త సమస్త దుర్సక్షయ ద్వారా అస్మాకం సహకుటుంబానాం మీకు కావలసింది ఏమిటి? క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఆదిదైవిక ఆది భౌతిక ఆదిదైవిక ఆధ్యాత్మిక త్రివిధ తాప శమనార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఫల సిద్ధ్యార్థ సిద్ధ్యర్థం పుత్రపౌత్రాది సత్సంతన్యాభివృద్ధ్యర్థం సత్సంతాన అభివృద్ధి అవ్వాలి కాబట్టి తర్వాత శృతి స్మృతి పురాణోక్త ఫల ప్రాప్త్యర్థం ఇది సంకల్పం. మీ సమస్త కోరికలు, మీ మనసులో ఉన్నటువంటి కోరికలను తలుచుకొని మీరు దండం పెట్టుకుని ముందుకెళ్ళిపోండి. శ్రీ మదకిలాండికోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవాత్మకస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య బ్రహ్మ విష్ణు శివ త్రిమూర్త్యాత్మకం త్రిమూర్త్యాత్మక పరబ్రహ్మస్వరూప శ్రీ గురు దత్తాత్రేయ స్వరూపాత్మక శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నరసింహ సరస్వతి స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం, ఆయన సంపూర్ణ అనుగ్రహం కావాలని చెప్పి అక్షతలు తలలో చేతిలో పెట్టుకొని శ్రీ గురు చరిత్రాత్మక స్వరూప శ్రీ గురు దత్తాత్రేయ స్వామిని ముద్దిశ్య శ్రీ గురు చరిత్రాత్మక స్వరూప శ్రీ గురు దత్తాత్రేయ స్వామి ప్రీత్యర్థం ఆధ్యారభ్య సప్త దివస పర్యంతం ప్రతిదినం ప్రతిరోజు కూడా చేస్తున్నామని చెప్పి నియత సంఖ్యాధ్యాయ పఠన పూర్వకం శ్రీ గురు దత్తాత్రేయ స్వామి స్వరూపాత్మక శ్రీ గురుదత్త గురుచరిత్ర సప్తాహక దీక్ష అంటే మూడు రోజుల్లో చేయొచ్చేది త్రి దివస లేదా ఏడు రోజులైతే అది మీరు దీక్షాపూర్వక ప్రథమ దివస పారాయణాఖ్యం కర్మ కరిష్యే అని మొదటి రోజు మీరు చేసుకున్నప్పుడు మొదటి రోజుని, రెండో రోజు అయితే రెండో రోజు, మూడైతే మూడు అని చెప్పుకొని అలాగా వదిలేసేయండి. త్రిదివస పూర్వ సంకల్పిత ఏడు రోజులు చేయొచ్చు, ఇరవై ఒక్క రోజులు చేయొచ్చు, మూడు రోజులు చేయొచ్చు. మీ వీలును బట్టి ఎన్ని రోజులైనా సప్తాహమే చేయాలని ఏం లేదు, మీ వీలునన్ని రోజులు మీరు చేసుకోండి. నలభై ఒక్క రోజు చేయొచ్చు, రోజుకు ఒక అధ్యాయం చొప్పున యాభై రెండు రోజులు, యాభై మూడు రోజులు అలా చేసుకోవచ్చు. ఆ తర్వాత పారాయణాఖ్యం కర్మ కరిష్య అని చెప్పేసి నీళ్ళని ఇలా ముట్టుకోండి. పూర్వ సంకల్పిత శ్రీ గురుచరిత్ర సప్తాహ లేదా త్రిదివస దీక్షపూర్వ పారాయణం గత్వేన అద్య ద్వితీయ తృతీయ చతుర్థ పంచమ షష్ఠ సప్తమ దివస నియమ నియత సంఖ్యాధ్యాయ పారాయణమహం కరిష్యే అని చెప్పేసి నీళ్ళు ముట్టుకోండి. తదంగత్వేన షోడశోపచారపూర్వక శ్రీ గురుస్వరూప గ్రంథపట గ్రంథ పూజనం కరిష్యే. ఆ గ్రంథానికి శ్రీ గురుచరిత్ర పారాయణ గ్రంథానికి పూజించండి ఆ పుష్పాలు అవన్నీసి. ముందుగా వినాయకుని పూజ చేయాలి కాబట్టి ఆధౌ నిర్విజ్ఞాన పరిసమాప్త్యర్థం కలస గణపతి పూజాం గణాధిపతి పూజాం కరిష్యే. తదాదౌ కలశారాధనం చ కరిష్యే. గణపతికి పసుపు పసుపుతో తయారు చేసినటువంటి వినాయకుడిని అక్కడ పెట్టుకొని ఆయనకి పూజ, పసుపు కుంకాలు పువ్వులు వేయడమే. వేసిన తర్వాత ఈ కలశానికి పూజ చేయండి. మీరు ఏర్పాటు చేసినటువంటి గురుచరిత్ర పారాయణ గ్రంథానికి కలసం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య, అందులో పుష్పాలు పసుపు కుంకుమ ఇవన్నీ కూడా వేసేయండి. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితా బ్రహ్మ మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోద యజుర్వేద సామవేదో హతర్మణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబ సమాశ్రితాః. అత్ర గాయత్రీ సావిత్రీ శాంతిః పుష్టికరీ తథా ఆయాంతు దేవ పూజార్థం ధృతక్షయకారకాః.
అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు అందులో మీరు గంగా నది పుణ్యతీర్థాలని మీరు స్మరించుకోవాలి. అందుకని గంగేచ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం గురు కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష అని తలపైన వేసుకొని ఆత్మానం చ సంప్రోక్షాన్ని అక్కడ ఉన్నటువంటి పుస్తకం మీద దేవుడికి పెట్టినటువంటి పూల వస్తువుల మీద వేసేయండి. ఇది కలశ పూజ. ఇది కలశ పూజ చేసేసాం. ఇప్పుడు మహాగణపతి మనము పూజ చేస్తాము. మహాగణపతి శ్రీ మహాగణపతి పూజ. వక్రతుండ మహాకాయ మా కోటేశ్వరి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని చెప్పేసి వినాయకుడికి ముందు ధ్యానం ధ్యానం చేయాలి. కాబట్టి శ్రీ మహాగణాధిపతి ఏ నమః ధ్యాయామి, అక్షతలు వేసుకుంటూ వెళ్ళిపోండి. శ్రీ మహాగణాధిపతి ఏ నమః ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః ఉపచారిక స్నానం సమర్పయామి, పంచామృత స్నానం సమర్పయామి. పాలు, పంచదార, తేనె, పెరుగు, ఆవు నెయ్యి ఇలా చిలకరించేసేయండి. అదే పంచామృత స్నానం. లేకపోతే ఉత్తి నీళ్లు మామూలుగా వేయండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానం తే పంచామృతం స్నానాంతే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి తర్వాత వస్త్రం, వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. ఏదైనా బట్టలు ఉంటే అక్కడ పెట్టండి, లేకపోతే కనుక యజ్ఞోపవీతాన్ని అక్కడ పెట్టి శ్రీగంధం సమర్పయామి, గంధాన్ని వేయండి. అక్షతాన్ని సమర్పయామి, అక్షతలు వేయండి. కుంకుమ విలేపనం సమర్పయామి, కుంకుమాన్ని వేయండి. శ్రీ మహాగణాధిపతి నమః పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఫలచ ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంభాయ నమః, స్కందపూర్వజాయ నమః. వేసేసిన తర్వాత ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః షోడశనామ పూజా సమర్పయామి. పదహారు సేవలతో మీరు వినాయకుడికి పూజ చేస్తారు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః నానావిధ పరిమళపుత్ర పుష్పాణి సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ధూపమాఘ్రాపయామి. అగరతల పొగ చూపించండి. దీపం దర్శయామి, దీపాన్ని చూపించండి. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు నీటి చుక్కలేసి ఏదో ఒక నైవేద్యం, ఒక పండును కానీ లేకపోతే ఏవో శనగలో పంచదార ఏదో ఒకటి పెట్టేసేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం పెట్టారు కదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం భూర్భ గాయత్రి మంత్రాన్ని చదవండి. ఓం భూర్భువస్వం దత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అమృతోపహార నైవేద్యం సమర్పయామి. అమృతోపహార నైవే అమృత తుల్యమే అనమాట. అమృతం సమానమైనటువంటి ఆహారాన్ని ఇచ్చానని చెప్పి మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః తాంబూల దక్షిణాధీన్ సమర్పయామి. ఎంతో కొంత తాంబూలంలో ఒక్కలు ఆకు పెట్టేసి డబ్బులు ఎంతో కొంత పెట్టేసి ఆ గణపతి దగ్గర పెట్టేసుకోండి. తర్వాత హారతి ఇచ్చేసేయండి. ఓం కలశ కర్పూర నీరాజనం. ఓం మంగళం గణనాథాయ మంగళం హరసోనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్త్రే సుమంగళం. కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ ఆత్మ ప్రదక్షిణాలు చేయండి. ఆత్మ ప్రదక్షిణత్రయ నమస్కారాన్ని సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. మళ్ళీ పూజ చేయండి. మామూలుగా ఈ అక్షతలు వేయడమే పునః పూజ అంటే. ఓం ఛత్రమాచ్ఛాదయామి, ఛా చామరేణ వీజయామి, దర్ప దర్పణం దర్శయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యాన్ ఘోషయామి, ఆందోళితం సమర్పయామి, అశ్వారోహణం కల్పయామి, గజారోహణం సమర్పయామి, మూషికారోహణం సమర్పయామి, ముష్ తర్వాత సమస్త రాజోపచార శక్తోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. చంపలేసుకోండి వినాయకుడికి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. ఇది సంపూర్ణంగా అయిపోవాలని చెప్పి అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణాధిపతి సుప్రేత సుప్రసన్నో వరదో భవంతు అని చెప్పేసి రెండు అక్షతలేసి ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్త్వే మస్త్వితి భవంతో భ్రువంతో ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు అని చెప్పేసి ఆ వినాయకుడి వాళ్ళ యొక్క పూజ అయిపోయింది. శ్రీ మహాగణాధిపతి అక్కడ అక్షతలు కానీ ఏదన్నా వినాయకుడి దగ్గర ఉన్న పువ్వు కానీ తీసుకొని తల్లా పెట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణీయాత్ శిరసా గృహ్ణామి. ఓం శ్రీ మహాగణాధిపతి ప్రసాదం సిద్ధిరస్తు. వినాయకుడి పార్ట్ అయిపోయింది. ఆ ఆకుని తీసి వినాయకుడు ఆకుని తీసి కదపండి, ఇలా పైకెత్తేసి గచ్చ ఉద్వాసనం గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునరాగమనాయ చ శ్రీ మహాగణాధిపతిం యథాస్థానం ప్రవేశయామి శోభనార్థం పునరాగమనాయ చ ఇతి శ్రీ మహాగణాధిపతి పూజాం సమర్పయామి. అయిపోయింది వినాయకుడి పార్ట్. ఇప్పుడు అనంతరం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క పూజను చేసుకోవాలి మీరు. అందుకని ఏం చేయాలి మీరు? పుష్పాంజలిం గృహీత్వా శ్రీ గురుం ధ్యాత్వా, పుష్పం చేతిలో పట్టుకొని గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పి వేదాంత వేద్యం వరయోగి రూపం జగత్ప్రకాశం సురలోక పూజ్యం ఇష్టార్థసిద్ధిం కరుణాకటాక్షం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని చెప్పి శ్రీపాదవల్లభాయ నమః, శ్రీపాద శ్రీవల్లభాయ నమః అని వేసేసుకోవాలా. తర్వాత మాయాతమోర్కం విగుణం గుణాఢ్యం శ్రీవల్లభం స్వీకృత భిక్షువేషం సద్భక్త సేవ్యం వరదం వరిష్టం వందే నృసింహేశ్వర పాహి మాం త్వం ఓం శ్రీ నృసింహ సరస్వత్యై నమః అని చెప్పి ఆయన దగ్గర అక్షతలు వేసేయండి. అలాగే దత్తాత్రేయ స్వాముల వారు మాలాకమండల రథ కరకర కరపద్మయుగ్మే మధ్యస్థపాణి యుగలే ఢమరు త్రిశూలే యస్యస్తవోర్ధ్వకరయోః శుభశంఖచక్రే వందే తమత్రివరదం భుజషట్కయుక్తం. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు దత్తాత్రేయుడికి వేసేయండి. దత్తాత్రేయం గురుం శాంతం అవధూతం దిగంబరం భక్తాభీష్టప్రదం వందే గ్రంథరూపేణ సంస్థితం అని చెప్పి శ్రీ గురుచరిత్రాత్మక శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః ధ్యాయామి అని రెండు అక్షతలు వేసేయండి. ఆవాహనం తర్వాత దత్తాత్రేయ దత్తాత్రేయాహ్వయామృత పరివార పరివారై ఏ సహార్చనే శ్రద్ధా భక్త్యేశ్వరా గచ్చ ధ్యాత ధామ్నాం జసా విభో. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. ఆవాహనం సమర్పయామి. తర్వాత ఆసనం వేయాల. ఓం సవర్ణం రత్న జడితం కల్పితం దేవతామయం రమ్యం సింహాసనం దత్త స్వీకురుష్వధయానిదే. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. నవరత్న ఖచిత హేమసింహాసనం సమర్పయామి. తర్వాత పాద్యం. పాద్యం గృహాణ దేవేశ సర్వక్షేమ సమర్థో భో భక్త్యా సమర్పితం దేవ దత్తాత్రేయ నమోస్తుతే. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. తర్వాత అర్ఘ్యం. ఓం అత్రినందన యోగీశ అనసూయాత్మ సంభవ అవధూత సదానంద అర్ఘ్యం త్వా మురరీ కురు. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. తర్వాత ఆచమనీయం. సు స్వాధ్యాచమనీయాంబు హైమపాత్రేణ కల్పితం తుభ్య మా చమ్యతాం దత్త దేవదేవ గృహాణ భో. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. తర్వాత మధుపర్కం. ఓం మధ్వాజ్య దధి సంయుక్తం స్వర్ణపాత్రే ప్రతిష్ఠితం మధుపర్కం గృహాణత్వం దత్తాత్రేయ నమోస్తుతే. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. మధుపర్కం సమర్పయామి. రెండు అక్షతలు వేసుకోవడమేనమ్మ అంతా. స్నానం. తర్వాత స్నానం. వేదాదిరూప వేదజ్ఞ వేద పర్వత వాసక వేగేన స్నాపయా మధ్యభిః వేదమంత్రాభిమంత్రితైః. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. స్నానం సమర్పయామి. తర్వాత పంచామృత స్నానం. పయోదధి ఘృతం చైవ మధుచ్చ శర్కరాన్వితం పంచామృతం మయా నీతం స్నానార్థం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. తర్వాత ఏం చేయాలంటే నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి. అనంతరం నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి. శుద్ధాదక స్నానం సమర్పయామి. శుద్ధం యత్ సలిలం దివ్యం గంగాజల సమం స్మృతం స సమర్పితం మయా భక్త్యా శుద్ధ స్నానయా గృహ్యతాం. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పురుష సూక్తాలతో అభిషేకించుకుంటాం మనం. ఇక శుద్ధ ఆచమనీయం తీసుకుంటే కనుక ఓం విశ్వరూపస్వరూపాయ పునరాచమనీయకం దాస్యామ్యా అక్షమ్యతాం దేవ ప్రసీద పరమేశ్వర. శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. తర్వాత వస్త్రం ద్యుతిమన్ మృదులం దివ్యం దుక్కూలం కాంచనావృతం తుభ్యం మయార్పితం దేవా పరిధారయ రక్షమాం. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మ వస్త్రయుగ్మానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. తర్వాత యజ్ఞోపవీతం. దేవదేవ నమస్తేస్తు త్రాహిమాం భవసాగరాత్ బ్రహ్మసూత్రం స్తోత్తరీయం గృహాణ పురుషోత్తమ. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోప యజ్ఞోపవీతానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. తర్వాత గంధం. ఓం శ్రీఖండం చందనం దివ్యం గంధాఢ్యం సుమనోహరం విలేపనం సురశ్రేష్ఠ చందనం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. శ్రీగంధం సమర్పయామి. తర్వాత అక్షతలు వేసుకోండి. అక్ష అక్షతాస్తాండులాహ శుభ్రాహ కుంకుమేన విరాజితాహ మయా నివేదిత భక్త్యా గృహాణ పరమేశ్వర. శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. అక్షతాన్ సమర్పయామి. తర్వాత పుష్పం వేసుకోండి. చామంతిక ఒకళ చంపక పాట పాటలాబ్జ పున్నాగ జాజి కరవీర రసాల పుష్పై బిల్వప్రవాళ తులసీదళ మల్లికాదిభిః త్వాం పూజయామి జగదీశ్వర దత్త దేవ అని చెప్పి శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః పుష్పై పూజయామి. ఆ తర్వాత స్వామివారికి అత అంగ పూజ చేయండి. ఓం శ్రీ యోగి రాజాయ నమః పాదౌ పూజయామి. అక్షతలు కానీ పువ్వులు కానీ వేసుకోవడమే. ఓం శ్రీ అత్రివరదాయ నమః జంఘే పూజయామి. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః ఊరు పూజయామి. ఓం శ్రీ కాలాగ్నిశమనాయ నమః కటిం పూజయామి. ఓం శ్రీ యోగిజనవల్లభాయ నమః నాభిం పూజయామి. ఓం శ్రీ యోగిజనవల్లభాయ నమః నాభిం పూజయామి. ఓం లీలా విశ్వంభరాయ నమః హృదయం పూజయామి. ఓం సిద్ధరాజాయ నమః బాహూన్ పూజయామి. ఓం జ్ఞానసాగరాయ నమః హస్తాన్ పూజయామి. ఓం విశ్వంభరాయ నమః కంఠాన్ పూజయామి. ఓం మాయా ముక్తావధూతాయ నమః ముఖం పూజయామి. ఓం మాయా యుక్తావధూతాయ నమః నాసికాం పూజయామి. ఓం ఆది గురవే నమః నేత్రాణి పూజయామి. ఓం శివరూపాయ నమః శ్రోత్రాణి పూజయామి. ఓం దేవదేవాయ నమః లలాటం పూజయామి. ఓం దిగంబరాయ నమః శిరః పూజయామి. ఓం శ్రీకృష్ణశ్యామ కమల నయనాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు శ్రీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క పది నామాలకు పూజ చేద్దాం. దత్త దశనామావళి. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం ఉన్మాదాయ నమః. ఓం నందదాయ నమః. ఓం మునయే నమః. ఓం దిగంబరాయ నమః. ఓం బాలాయ నమః. ఓం పిశాచాయ నమః. ఓం జ్ఞానసాగరాయ నమః.
వీలును బట్టి మీరు అష్టోత్తర నామాలతో కానీ లేకపోతే ఏదైనా సరే మీరు చేసుకోవచ్చు. ఇక ధూపం అగరత్తల పొగ చూపించండి. వనస్పతి రసైర్దివ్యై నానాగంధై సుసంయుతం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. ఇక దీపం స్వర్ణపాత్రే గోఘృతాక్తవర్తి ప్రజ్వలితం హృదా దీపం దత్త స కర్పూరం గృహాణ స్వప్రకాశక సుప్రకాశో మహాదీప సర్వత్ర తిమిరాపహ స బాహ్యాభ్యంతరం జ్యోతి దీపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. లేకపోతే నైవేద్యం ఏదైనా పాయసం కానీ, లేకపోతే మీరు పంచదార కానీ, కొబ్బరి ఏదైనా కొబ్బరికాయ కానీ, ఏదో ఒకటి అరటిపళ్ళు కానీ పెట్టొచ్చు. సౌవర్ణస్థాలి మధ్య మణిగణకచితే గోఘృత ఆక్తాన్ సుపక్వాన్ భక్ష్యాన్ భోజ్యాంశ లేహ్యాన్న పరిమిత రసాంచోష్యమన్నం నిధాయ నానా శాకైరుపేతం దధిమధు స గుడక్షీర పానీయయుక్తం తాంబూలం చాపి విష్ణోః ప్రతిదివ ప్రతిదివస మహం మానసే కల్పయామి అని చెప్పి గాయత్రి ప్రోక్ష్య ఓం భూర్భువస్వహం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్ సత్యం త్వర్తేన పరిశంచామి. ఇలా చుట్టూ తిప్పండి. అమృతమస్తు అమృతోపస్తరణమ ఓం శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. ఐదు సార్లు ఇలా చూపించండి. ఓం ప్రాణాయ స్వ అపానాయ స్వం వ్యానాయ స్వం ఉదానాయ స్వం సమానాయ స్వం బ్రహ్మణే స్వాహ యథాసుఖం జోషధ్వం. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. అమృత నైవేద్యం సమర్పయామి. ఆ తర్వాత మధ్య మధ్య పానీయం సమర్పయామి. నీళ్లు వేయండి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయం పాదో ప్రక్షాళయం శుద్ధాచమనీయం సమర్పయామి. తర్వాత తాంబూలం ఏదో ఒకటి తమలపాకు తీసుకొని మరి అందులో అక్షతలది తీసుకొని చక్కగా వేసేయండి. పుష్పాన్ని కానీ అక్షతలు కానీ అక్షతలు కానీ పుష్పాక్షతలను ఏదైనా తీసుకొని వేయండి. ఓం కస్తూరి మోదితం పూగం చ కర్పూరం స చూర్ణకం నాగవల్లి దళోపేతం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. తర్వాత ఫలాన్ని ఇవ్వండి. ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురస పురతస్తవ తేన మే సఫలావాప్తిర్భవే జన్మ జన్మని అని చెప్పి మనం ఏదో ఒక పండు ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ గురుదత్తాత్రేయాయ స్వామినే నమః ఫలం సమర్పయామి. దక్షిణ ఏదో ఒకటి పెట్టండి. ఓం హిరణ్య గర్భ గర్భస్థం హేమబీజం విభావసోహ అనంత పుణ్య ఫలదమత ఫలదమత శాంతిం ప్రయచ్చ మే. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. సువర్ణ పుష్పయుక్త దే దక్షిణాదేన్ సమర్పయామి. తర్వాత ఏం చేస్తారు? నీరాజన హారతి ఇవ్వండి. కదలీ గర్భ సంభూతం కర్పూరం తు ప్రదీపితం ఆరార్తిక మహం కుర్వే పశ్యమా అం వరదో భవ.
మంగళం దేశికేంద్రాయ అనసూయాత్రేశో నవే యోగ విద్యా నిధానాయ దత్తాత్రేయాయ మంగళం అని చెప్పేసి శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరజ నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెప్పేసి ఇక హారతులు ఏమన్నా ఉంటే పాటలు పాడుకోండి మీరు. ఇకపోతే శ్రద్ధ ఆశక శక్తయా భక్త్యా హార్ధ ప్రేమ్ణ సమర్పిత మంత్రపుష్పాంజలిశ్ఛాయాం కృపయా ప్రతిగృహ్యతాం. ఓం దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ అని చెప్పేసి ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆ తర్వాత ఆఖరిగా ప్రదక్షిణాలు చేయండి. ఓం పదే పదే యత్పరిపూజకేభ్యః సద్యోస్వమేధాది ఫలం దదాతి తాన్ సర్వ పాపక్షయ హేతుభూతాన్ ప్రదాక్షిణాస్తే పరితః కరోమి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోపహం పాప పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంవాహ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష దత్తదేవ అని చెప్పేసి శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఆ తర్వాత గురువుకి ఒక పువ్వు పెట్టాలా. కరుణాశక్తి కల్లోల కరుణా కలితాత్మనే పరానుగ్రహ రూపాయ గురవే కుసుమాంజలి. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః ఇది శ్రీ గురు పాద కమలే కుసుమాంజలిం దత్వా అని గురువు గారి యొక్క పాదాల దగ్గర పెట్టేసేయాలా. అపరాధాలు క్షమించమని చెప్పి మనం లెంపలేసుకుని తిరగండి, చెంపలేసుకోండి. ఆవాహనం నజానామి నజానామి తవార్చనం పూజాం చైవ నజానామి క్షమస్వ పరమేశ్వర అపరాధి సహస్రాణి క్రియం తే హర్నిశమ్మయ దాసోయమితి మా మత్వా క్షమస్వ శ్రీ దత్తదేవ అని చెప్పి క్షమించమని అడిగిన తర్వాత శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః అపరాధ క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. తర్వాత మళ్ళీ పునఃపూజ అంటే రెండు అక్షతలు వేసుకోవడమే. ఛత్రాది సమర్పణం. ఓం శ్రీ గురుచరిత్రాత్మక శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః ఛత్రం సమర్పయామి. చామరం వీజయామి, గీతం శ్రావయామి, దర్పణం దర్శయామి, నృత్యం సమర్పయామి, నాట్యం సమర్పయామి, ఆందోళికాది సమస్త రాజోపచారాన్ సకల దేవోపచారాన్ సమస్త శక్తోపచారాన్ భక్తోపచారాన్ సమర్పయామి. ఆ తర్వాత పూజాని సమర్పించేస్తున్నాం, మన దగ్గర పెట్టుకోకుండా స్వామివారికి. ఓం ఎస్ఎస్ మృత్యాచ నామోక్త్యా తపఃపూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యోబందే తమచ్యుతం. మంత్రహి చంపలేసుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణ జనార్దన యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనేన మయా యథా జ్ఞానేన యథా మిళితోపచార ద్రవ్యైః భక్త్యాకృత ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజనేన శ్రీ గురుచరిత్రాత్మక శ్రీపాద వల్లభ శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు రెండు నక్షత్రాలు వేసేయండి. ఇక ఆ కలసాన్ని కదిపేయండి. ఆ ఇప్పుడు ఈ యొక్క పూజ అయిపోయినప్పుడు కూడా ఆ మూడు రోజులు వారం రోజులు చేస్తారు కదా, అది కదిలిపోతుంది అనుకుంటే కనుక లాస్ట్ వరకు ఉంచొచ్చు. లేకపోతే ఏ రోజుకి ఆ రోజు మళ్ళీ మంత్రాలంతా కూడా స్టార్టింగ్ నుంచి చేస్తాం కాబట్టి మీరు కదుపుకోవచ్చు ఏ రోజుకి ఆ రోజు. ఆఖరుగా ఆఖరి రోజున మొదటి రోజున స్థాపించి లాస్ట్ రోజున కూడా మీరు పెట్టుకునేవాళ్ళు దాన్ని ముట్టుకొని మధ్యలో కదపకూడదు. ఉద్వాసనం ఉద్వాసనం చెప్పేటప్పుడు మాత్రం ఈ మంత్రం చదవండి. గచ్చ గచ్చ దత్తదేవ స్వస్థానం పరమేశ్వర యత్ర బ్రహ్మాదయో దేవ నా విదుః పరమం పదం ఇది ఉద్వాసనం సమర్పయామి. ఆ తర్వాత గుండె మీద ఇలా చేపెట్టి తదుపరి ఇలా చెప్పండి. తిష్ట తిష్ట పరస్థానే స్వస్థానే వదతాం వర యత్ర బ్రహ్మాదయ సర్వే సురాస్తిష్టంతు మే హృది అని చెప్పేసి మనం స్వామివారు మనల్ని హృదయ స్థానంలో మరి నిల్చుని తమలో ఐక్యం అందినట్లుగా మనలో ఐక్యం అందినట్లుగా భావించాలి. దేవనాథ దేవనాథ గురో స్వామిన్ దేశిక స్వాత్మనాయక త్రాహి త్రాహి కృపాసింధో పూజా అం పూర్ణతరం తరాం కురు. న గురోరధికం న గురోరధికం న గురోరధికం న గురోరధికం శివ శాసనత శివ శాసనత శివ శాసనత శివ శాసనత అని చెప్పేసి అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త అని చెప్పి సర్వం మొత్తం దత్తాత్రేయ స్వామి వారికి అర్పించాలన్నమాట. సర్వం శ్రీ గురు దత్తాత్రేయ స్వామి దేవతార్పణమస్తు. దివ్య శ్రీ చరణారవిందార్పణమస్తు. జయ గురుదేవ దత్త శ్రీ గురుదేవ దత్త. ఈ విధంగా మీరంతా కూడా పారాయణం మొదలుపెట్టిన రోజున ముందు రోజున ఈ పూజ చేయాలా? ప్రతిరోజు కూడా పారాయణ చేసేటప్పుడు ఈ పూజ చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఆఖరణ మాత్రం చేయలేనటువంటి వాళ్ళు అలాంటి వాళ్ళు మరి ఆఖరి రోజునైనా సరే ఈ పారాయణ చేయాలి. ప్రారంభం రోజున కానీ ఆఖరి రోజున కానీ, లేదా రోజు కూడా ఈ క్యాసెట్ పెట్టేసుకుని ఈ వీడియో పెట్టుకుని వింటే సరిపోతుంది. శుభమస్తు.